తెలంగాణలో మూడు పాయింట్ రెండు ఆరు కోట్ల మంది ఓటర్లున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రస్తుతం పదమూడు నియోజకవర్గాల్లో అయితే పోలింగ్ అయితే ముగిసింది. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో సాయంత్రం నాలుగు గంటల వరకే పోలింగ్ అయితే జరిగింది. సిర్పూర్, చెన్నూరు, బెల్లంపల్లి, మంచిర్యాల, ఆసిఫాబాద్, మంథని, భూపాలపల్లి, ములుగు, పినపాక, ఇల్లందు, కొత్తగూడెం. తెలంగాణలో మూడు పాయింట్ రెండు ఆరు కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. ఇప్పటి వరకు ఓటు వినియోగించుకున్నారు ఒక కోటి అరవై లక్షల మంది. మధ్యాహ్నం మూడు గంటల వరకు యాభై రెండు శాతం పోలింగ్ అయితే నమోదైంది. అత్యధికంగా మెదక్ జిల్లాలో అరవై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. ఇక అత్యల్పంగా హైదరాబాద్ జిల్లాలో ముప్పై ఒక్క శాతం పోలింగ్ నమోదైనట్లుగా తెలుస్తోంది. ఆదిలాబాద్, జనగామ, భూపాలపల్లి, గద్వాల్, ఖమ్మం, మహబూబాబాద్, మెదక్, ములుగు, నిర్మల్, సిద్దిపేట, సూర్యాపేట, వనపర్తి, యాదాద్రి జిల్లాలో మధ్యాహ్నం మూడు గంటల వరకు అరవై శాతం పోలింగ్ అయితే నమోదైనట్లుగా తెలుస్తోంది. హన్మకొండ, హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి జిల్లాలో మధ్యాహ్నం మూడు గంటల వరకు యాభై శాతం కూడా పోలింగ్ అయితే దాటలేదు. తెలంగాణలోని పదమూడు నియోజకవర్గాల్లో పోలింగ్ ముగిసింది. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో సాయంత్రం నాలుగు గంటల వరకే పోలింగ్ జరిగింది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భవిత అందిస్తారు. భవిత, చెప్పండి, తెలంగాణలోని పదమూడు నియోజకవర్గాల్లో పోలింగ్ ముగిసింది. ఓవరాల్ గా తెలంగాణలో పోలింగ్ అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి భవిత?
మాధురి, అత్యంత సమస్యాత్మక ప్రాంతాలైనటువంటి వాటిని దాదాపుగా పన్నెండు వేలకు పన్నెండు వేల ఐదు వందల పోలింగ్ కేంద్రాలను గుర్తించింది. ఆ పోలింగ్ కేంద్రాలకు సంబంధించి మొత్తం పదమూడు జిల్లాలలో ఈ నాలుగు గంటలకే పోలింగ్ అయితే ముగిసింది. ఆ ప్రాంతాలలో ఇప్పటి వరకు పోలింగ్ నమోదైంది కాకుండా ఇప్పటి వరకు క్యూలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఇంకా వాళ్ళు వెనుదిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. వాళ్ళు కొంచెం ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇంతసేపు క్యూ లైన్ లో నిలబడి ఆ ఇంతసేపు వెయిట్ చేసిన ఆ సమయం వృధా అయిపోయింది అన్నట్టు ఓటు వినియోగించుకోలేకపోతున్నాం ఆవేదన అయితే వ్యక్తం చేసినట్టు పరిస్థితి. ఎందుకంటే ఇది ఆ ఇది మావోయిస్ట్ ఉన్నటువంటి ప్రాంతాలు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ టైం ను ఎక్స్టెండ్ చేసే ఛాన్స్ లేకనే వాళ్ళు ఖచ్చితంగా పోలింగ్ కేంద్రాల దగ్గర ఈ యొక్క సమయాన్ని క్లోజ్ చేయాల్సిందిగా అయితే ఈసీఐ అధికారం ఈసీఐ అధికారులు వెల్లి వెల్లడించిన ప్రకారమే ఆ పోలింగ్ కేంద్రాల వద్ద అధికారులు అయితే ఈ పోలింగ్ ప్రక్రియను అయితే క్లోజ్ చేసినట్టుగా కూడా మనకు తెలుస్తుంది మాదిరి. ఇంకా సమస్యాత్మక ప్రాంతాలు కాకుండా మిగతా వాటికి ఇంకొక గంట సమయం ఉంది. ఆ సమయం దగ్గర మాత్రం ఇలాంటి పరిస్థితులు నెలకొ నెలకొనకూడదు. ఎందుకంటే అక్కడ ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు కూడా ఆ ఆవరణలో అంటే పోలింగ్ కేంద్రాల దగ్గర ఉన్నటువంటి ఎంతమంది ఓటర్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం అయితే అక్కడ ఉంది. కాకపోతే సమస్యాత్మక ప్రాంతాలు కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఫోర్ ఓ క్లాక్ క్లోజ్ చేయాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడంతోనే వాళ్ళు ఇక్కడ ఎగ్జాక్ట్ ఫోర్ ఓ క్లాక్ కి పోలింగ్ ప్రక్రియ అయితే క్లోజ్ చేశారు మాదిరి.
అండ్ భవిత, ఈ పదమూడు నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం ఎంతవరకు ఉంది అని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు?
అంటే ఇప్పటి వరకు అయితే ఈసీఐ ఇచ్చిన దాని ప్రకారం ఓవరాల్ గా ఇచ్చారు. అంటే ఏంటంటే పాయింట్ ఎయిట్ నైన్ ఉందని చెప్పేసి ఇంకా ఈ వన్ అవర్ అప్డేట్ అయితే ఇంకా రావాల్సి ఉంది మాదిరి.
అండ్ భవిత, ఇవాళ పోలింగ్ లో చూసుకుంటే వృద్ధులు ఎక్కువగా పాలు పంచుకున్నారు పోలింగ్ లో అన్నట్లుగా తెలుస్తుంది. మరి యువత పర్సంటేజ్ ఏ విధంగా ఉంది ఇప్పటి వరకు అని అనుకోవచ్చు అంటారు?
ఆ, మాధురి, ఎందుకంటే ఈసారి ఖచ్చితంగా ఎక్కువ వరకు కూడా పర్సంటేజ్ పెంచాలని చెప్పేసి ఆ, ఇప్పుడు అంటే లాస్ట్ టైం తో పోలిస్తే ఖచ్చితంగా మనకి ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ ఖచ్చితంగా ఓటును ఓటు శాతం నమోదు చేయాలని చెప్పేసి ఇప్పటికే చాలా అవగాహన కార్యక్రమాలు అయితే ఆ, చేశారు. అందులో ముఖ్యంగా యువతకి ఇంకా ఎక్కువ మెసేజ్ ఇచ్చినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఓటు అనేది ఒక ఆయుధం, ఖచ్చితంగా మనం ఓటును వినియోగించుకోవాలి, ఎట్టి పరిస్థితి దాన్ని మిస్యూజ్ చేయకూడదు, ఖచ్చితంగా దాన్ని ఓటు వేయకుండా ఉండద్దు ఉండకూడదు అని చెప్పేసి ఖచ్చితంగా యువతకైతే మెసేజ్ అయితే వెళ్ళింది. కంపల్సరీ వాళ్ళు వాళ్ళ యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఓటు హక్కును వినియోగించుకుంటారనేసి ఒక నమ్మకం అధికారుల్లో ఉండి ఉండింది. దాని ప్రకారమే ఎక్కువ వరకు కూడా ఇప్పటికీ ఇటు యూత్ కావచ్చు, అటు వృద్ధులు ఎక్కువ వరకు, అంటే నార్మల్ వాళ్ళు కాకుండా యంగ్ యంగ్స్టర్స్ కాకుండానే కేవలం ఇటు యూత్, మెయిన్ గా యూత్ అటు వృద్ధులే ఎక్కువ వరకు ఓటింగ్ లో నమోదైనట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఇంకా అది హైదరాబాద్ కు వస్తే మాత్రం చాలా తక్కువగా ఉంది, జిల్లాల వారీగానే ఎక్కువగా కనిపిస్తుంది Madhuri.
Right, thank you Bhavitha.
తెలంగాణలో మూడు పాయింట్ రెండు ఆరు కోట్ల మంది ఓటర్లున్నారు. ఇప్పటి వరకు ఓటు వినియోగించుకున్నారు ఒక కోటి అరవై లక్షల మంది. మధ్యాహ్నం మూడు గంటల వరకు యాభై రెండు శాతం పోలింగ్ అయితే నమోదైనట్లుగా తెలుస్తోంది. అత్యధికంగా మెదక్ జిల్లాలో అరవై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. ఇక అత్యల్పంగా హైదరాబాద్లో ముప్పై ఒక శాతం అయితే పోలింగ్ నమోదైంది. ఆదిలాబాద్, జనగామ, భూపాలపల్లి, గద్వాల్, ఖమ్మం, మహబూబాబాద్, మెదక్, ములుగు, నిర్మల్, సిద్దిపేట, సూర్యాపేట, వనపర్తి, యాదాద్రి జిల్లాలో మధ్యాహ్నం మూడు గంటలకు అటు అరవై శాతం కూడా పోలింగ్ దాటింది. అటు హనుమకొండ, హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి జిల్లాల్లో యాభై శాతం కూడా పోలింగ్ దాటలేదన్నట్లుగా తెలుస్తుంది. అటు మంచిర్యాలలో అరవై శాతం అయితే పోలింగ్ నమోదైంది. ఇక మెదక్లో డెబ్బై శాతం పోలింగ్ నమోదైనట్లుగా తెలుస్తుంది అత్యధికంగా. అండ్ హైదరాబాద్లో అత్యల్పంగా కేవలం ముప్పై ఒక శాతం అయితే పోలింగ్ నమోదైంది. ఇక మేడ్చల్లో ముప్పై ఎనిమిది శాతం పోలింగ్ నమోదైనట్లుగా తెలుస్తుంది. ఓవరాల్ గా ఇవాల్టి పోలింగ్ లో ఎక్కువగా వృద్ధులు పాల్పంచుకున్నట్లుగా తెలుస్తుంది. అండ్ యువత పర్సంటేజ్ కొంతమేర పెరిగినట్లుగా కూడా తెలుస్తుంది. మరోవైపు ములుగులో అరవై ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. ఇక నాగర్ కర్నూల్లో యాభై ఎనిమిది శాతం పోలింగ్ అయితే నమోదైనట్టుగా తెలుస్తుంది. మరోవైపు సమస్యాత్మక ప్రాంతాలు పదమూడు నియోజకవర్గాల్లో ఓవరాల్ గా పోలింగ్ అయితే ముగిసింది. ఇక నల్గొండలో అరవై శాతం పోలింగ్ అయితే నమోదైంది. ఇప్పటి వరకు అటు ఓటు వినియోగించుకున్నారు ఒక కోటి అరవై లక్షల మంది ఓటర్లు. ఇక మధ్యాహ్నం మూడు గంటల వరకు యాభై రెండు శాతం పోలింగ్ అయితే ఓవరాల్ గా నమోదైనట్లుగా తెలుస్తుంది. సూర్యాపేటలో అరవై రెండు శాతం పోలింగ్ నమోదైంది. ఇక మరోవైపు వికారాబాద్ లో యాభై ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. అటు నిజామాబాద్ లో యాభై ఆరు శాతం పోలింగ్ అయితే నమోదైనట్లుగా తెలుస్తుంది. అండ్ వనపర్తిలో అరవై శాతం పోలింగ్ నమోదైంది. వరంగల్లో యాభై రెండు శాతం పోలింగ్ నమోదైనట్లుగా తెలుస్తుంది. ఇక నిజామాబాద్ లో ఇప్పటి వరకు యాభై ఆరు శాతం పోలింగ్ నమోదైంది. మరోవైపు యాదాద్రిలో అరవై నాలుగు శాతం పోలింగ్ నమోదైనట్లుగా తెలుస్తుంది. ఇక సమస్యాత్మక ప్రాంతాల్లో సాయంత్రం నాలుగు గంటలకే పోలింగ్ అయితే ముగిసింది. ఓవరాల్ గా తెలంగాణలో ఇప్పటి వరకు అటు యాభై రెండు శాతం పోలింగ్ అయితే నమోదైనట్లుగా మనకు తెలుస్తుంది.
గత ఎన్నికల్లో డెబ్బై రెండు శాతం పోలింగ్ అయితే నమోదైంది. మరి ఈసారి ఎన్నికల్లో డెబ్బై రెండు శాతం క్రాస్ అవ్వచ్చు అన్నట్లుగా కూడా అటు అంచనాలు అయితే వేస్తున్నారు. మరోవైపు భద్రాద్రిలో యాభై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైనట్లుగా తెలుస్తుంది. ఇవాళ ఎక్కువగా అటు ఓటింగ్ శాతంలో వృద్ధులు పాలు పంచుకున్నారు. మరి యువత కూడా ఈసారి పర్సంటేజ్ పెరిగినట్లుగా కూడా అంచనా వేస్తున్నారు. అటు హన్మకొండలో, హైదరాబాద్లో అయితే ముప్పై రెండు శాతం పోలింగ్ నమోదైనట్లుగా మనకు ఓవరాల్గా తెలుస్తుంది. అటు అత్యధికంగా మెదక్లో అయితే డెబ్బై శాతం పోలింగ్ అయితే నమోదైంది. ఇక జగిత్యాలలో యాభై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. ఓవరాల్ గా మధ్యాహ్నం మూడు గంటల వరకు పోలింగ్ తెలంగాణలో యాభై రెండు శాతం పోలింగ్ నమోదైనట్టుగా తెలుస్తుంది. ఇక జనగామలో అరవై మూడు శాతం, నిజామాబాద్లో యాభై ఆరు శాతం పోలింగ్ అయితే నమోదైంది. ఇక భూపాలపల్లిలో అరవై ఐదు శాతం పోలింగ్ నమోదైంది. ఇక తెలంగాణలో మధ్యాహ్నం మూడు గంటల వరకు అయితే యాభై రెండు శాతం పోలింగ్ నమోదైంది. ప్రస్తుతం కరీంనగర్లో అయితే ఇప్పటి వరకు యాభై ఆరు శాతం పోలింగ్ నమోదైంది. ఇక ఖమ్మంలో చూసుకుంటే అరవై మూడు శాతం పోలింగ్ అయితే నమోదైనట్లుగా తెలుస్తుంది. కామారెడ్డిలో యాభై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. ఇక ఆసిఫాబాద్లో అయితే అరవై శాతం పోలింగ్ నమోదైనట్లుగా మనకు తెలుస్తుంది. సమస్యాత్మక ప్రాంతాల్లో అయితే పోలింగ్ అయితే ముగిసింది సాయంత్రం నాలుగు గంటలకే. ఇక మహబూబాబాద్లో అరవై ఐదు శాతం అయితే ఇప్పటి వరకు పోలింగ్ అయితే నమోదైనట్లుగా తెలుస్తుంది. ఇక మహబూబ్ నగర్లో యాభై తొమ్మిది శాతం, కామారెడ్డిలో యాభై తొమ్మిది శాతం పోలింగ్ అయితే నమోదైంది. అత్యధికంగా ఈసారి ఎన్నికల్లో మెదక్ జిల్లాలో డెబ్బై శాతం పోలింగ్ నమోదైంది. ఇక మంచిర్యాలలో అరవై శాతం పోలింగ్ నమోదైంది. నిజామాబాద్ లో యాభై ఆరు శాతం, అత్యల్పంగా హైదరాబాద్ లో కేవలం ముప్పై రెండు శాతం అయితే పోలింగ్ నమోదైంది. ఇక మెదక్ అత్యధికంగా డెబ్బై శాతం పోలింగ్ నమోదైంది. తెలంగాణలో మూడు పాయింట్ రెండు ఆరు కోట్ల మంది ఓటర్లున్నారు. ఇప్పటి వరకు ఓటు వినియోగించుకున్నారు ఒక కోటి అరవై లక్షల మంది. మధ్యాహ్నం మూడు గంటల వరకు యాభై రెండు శాతం పోలింగ్ అయితే నమోదైనట్లుగా తెలుస్తుంది. అత్యధికంగా మెదక్ జిల్లాలో డెబ్బై శాతం పోలింగ్ నమోదైంది. ఇక అత్యల్పంగా హైదరాబాద్ లో ముప్పై రెండు శాతం పోలింగ్ మాత్రమే నమోదైంది. ఇక పెద్దపల్లిలో అరవై శాతం పోలింగ్ నమోదైనట్లుగా తెలుస్తుంది.
అండ్ నాగర్ కర్నూలులో యాభై నాలుగు శాతం, అటు కామార్ కామారెడ్డిలో యాభై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైనట్లుగా తెలుస్తుంది. ఇక సిరిసిల్లలో యాభై ఆరు శాతం పోలింగ్ నమోదైంది. ఈసారి ఎన్నికల్లో అత్యధికంగా మెదక్లో డెబ్బై శాతం పోలింగ్ నమోదవగా అటు అత్యల్పంగా హైదరాబాద్లో కేవలం ముప్పై రెండు శాతం మాత్రమే పోలింగ్ నమోదైంది. ఇక సంగారెడ్డిలో యాభై ఆరు శాతం పోలింగ్ నమోదైనట్లుగా తెలుస్తుంది. నిజామాబాద్లో ఇప్పటి వరకు యాభై ఆరు శాతం పోలింగ్ నమోదైంది. ఇక సిద్దిపేటలో అరవై ఐదు శాతం పోలింగ్ నమోదైంది. అండ్ సూర్యాపేటలో అరవై రెండు శాతం పోలింగ్ అయితే నమోదైనట్లుగా తెలుస్తుంది. ఇక సాయంత్రం నాలుగు గంటలకే సమస్యాత్మక ప్రాంతాలైన పదమూడు నియోజకవర్గాల్లో పోలింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇక వికారాబాద్ లో యాభై ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. ఇక తెలంగాణలో మూడు పాయింట్ రెండు ఆరు కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. ఇప్పటి వరకు ఓటు వినియోగించుకున్నారు ఒక కోటి అరవై లక్షల మంది. తెలంగాణలో ఓవరాల్ గా ఇప్పటి వరకు చూసుకుంటే యాభై రెండు శాతం పోలింగ్ అయితే నమోదైంది. అత్యధికంగా మెదక్ జిల్లాలో డెబ్బై శాతం పోలింగ్ నమోదవగా అత్యల్పంగా హైదరాబాద్ జిల్లాలో ముప్పై రెండు శాతం పోలింగ్ నమోదైంది. ఆదిలాబాద్, జనగామ, భూపాలపల్లి, గద్వాల్, ఖమ్మం, మహబూబాబాద్, మెదక్, ములుగు, నిర్మల్, సిద్దిపేట, సూర్యాపేట, వనపర్తి, యాదాద్రి జిల్లాల్లో మధ్యాహ్నం మూడు గంటల వరకు అటు పోలింగ్ అయితే అరవై శాతం దాటింది. ఇక హన్మకొండ, హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి జిల్లాల్లో మధ్యాహ్నం మూడు గంటలకు యాభై శాతం కూడా పోలింగ్ దాటలేదు.
ఇక తెలంగాణలో ఇప్పటిదాకా ఓవరాల్గా యాభై రెండు శాతం పోలింగ్ అయితే నమోదైంది. అత్యధికంగా మెదక్ జిల్లాలో డెబ్బై శాతం పోలింగ్ నమోదవ్వగా అత్యల్పంగా హైదరాబాద్ జిల్లాలో ముప్పై రెండు శాతం పోలింగ్ అయితే నమోదైంది. ఇక మంచిర్యాలలో అరవై శాతం, నిజామాబాద్లో యాభై ఆరు శాతం పోలింగ్ నమోదైంది. ఇక కామారెడ్డిలో అటు యాభై తొమ్మిది శాతం పోలింగ్ అయితే నమోదైంది. ఓవరాల్గా తెలంగాణలో ఇప్పటి వరకు యాభై రెండు శాతం పోలింగ్ అయితే నమోదైంది. గత ఎన్నికల్లో పోలింగ్ డెబ్బై రెండు శాతం నమోదవగా ఈసారి ఇవాళ ఎన్నికల్లో అటు డెబ్బై రెండు శాతం పోలింగ్ అయితే క్రాస్ అవ్వచ్చు అన్న అంచనాలు అయితే నెలకొన్నాయి. ఈసారి పోలింగ్లో తెలంగాణలో చూసుకుంటే వృద్ధులు ఎక్కువగా పార్టిసిపేట్ చేశారన్నట్టుగా తెలుస్తుంది. ఇక యువత పోలింగ్ పర్సంటేజ్ కూడా పెరిగి ఉండవచ్చనే అంచనాలు అయితే నెలకొన్నాయి. ఇక నాగర్ కర్నూలులో యాభై ఎనిమిది శాతం పోలింగ్ అయితే నమోదైంది. మెదక్లో అత్యధికంగా డెబ్బై శాతం పోలింగ్ నమోదైంది. ఇక నల్గొండలో అరవై శాతం పోలింగ్ నమోదైంది. ఇక అత్యల్పంగా హైదరాబాద్లో ముప్పై రెండు శాతం పోలింగ్ మాత్రమే నమోదైంది. నారాయణపేటలో యాభై ఏడు శాతం పోలింగ్ నమోదైనట్లుగా తెలుస్తోంది.